Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రెండు మార్కెట్లో ధరలు అయితే ఈరోజు మంచిగానే వెళ్తున్నాయి, భారీగానే పెరిగాయి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు పలికాయి. ₹200 to ₹400. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 580 రూపాయల వరకు అయితే పలికింది. ₹400 to ₹580 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 580 రూపాయల నుంచి 730 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. ₹580 to ₹730 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 780 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹780 Anantapuram tomato top rate. ఇక యాక్షన్ అయితే జరుగుతుంది అనంతపురంలో. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు పలికాయి. ₹200 to ₹400 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 600 వరకు పలికింది. ₹400 to ₹600 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 600 నుంచి 750 రూపాయల వరకు అయితే పలికాయి. ₹600 to ₹750 first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 820 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹820 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.